ए नारे वंदे मातरम ए नारे इंतियार हमारा है इंतियार हमारा है इंतियार हमारा है इंतियार हमारा है तेलुगु देशम जिंदाबाद तेलुगु देशम जिंदाबाद नारा चंद्रबाबूarange तो वंदे मातरम നമ്മുടെ കൊണ്ട വിശേഷ न अच मां कंदा

మరి తీర్థశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని మరి టవర్ వద్ద కార్యక్రమాన్ని ఇప్పుడే ఏర్పాటు చేసినాము మరి నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు కారణజన్ముడు ఒక యుగపురుషుడు అతను ఈ యొక్క తెలుపు ప్రజల గుండెల్లో ఆరాధ్య దైవంగా ఇచ్చినటువంటి వ్యక్తి మరి ఆనాడు కాంగ్రెస్ పాలనలో చిరిపోయి ఎన్టీ రామారావు గారు ఈ పేద వర్గాల యొక్క బాధలను చూసి పట్టణం పెట్టలేని వాడు ఎవరైతే కానీ చేయలేరు పట్టణం పెట్టిన వాడే నిజమైన స్వాతంత్రం ఈ దేశానికన్నా ఒక సందేశాన్ని ఇచ్చి మరి పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరి ఆయన అనేక యొక్క సంస్కరణను ఏర్పాటు చేసిండు ముఖ్యంగా కూడు నీడ గుడ్డ అనేటువంటి అంశాలను ముందుకు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి వైపు ఆయన చేయడం జరిగింది మరి అప్పటి నుండి ప్రపంచంలో ప్రతి తెలుగు వారికి కూడా ఎన్టీ రామారావు గారు అంటే ఎనల్యేని ఆజ్ఞానం ప్రతి ఒక్కరు గుండెల్లో రామారావు గారు నిలిచిపోయినారు మరి నేటికి నారా చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రంలో అనేక అభివృద్ధి జరిగిన ఆరాటాలు జరిగినాయి కాబట్టి మళ్ళీ రాబో ఎన్నికలలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కూటమిగా ఏర్పడి రేపు రాబోయే హైదరాబాద్ మేయర్ ఎన్నికల్లో కానీ మున్సిపల్ ఎన్నికల్లో కానీ లోకల్ బాడీస్లో కానీ మరి వాళ్ళు పోరాటం చేసి చేయడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ కూడా ఆశ్వరి ఆశీర్వదించి అప్పుడున్న తెలుగుదేశం ఏ విధంగా పరిపాలన చేసిందని దృష్టిలో పెట్టుకొని రాబో రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని తెలుగుదేశం పార్టీ పక్షాన అందరం కోరడం జరిగింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ముఖ్యమంత్రి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై మూడో అర్థం సందర్భంగా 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 తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎక్కల టౌన్లో మరి సీనర్ గారు మరి నారాయణిటి గారు కొండయ్య గారు కాశీనాథం పెసరు స్వామి తదితరుల ఆధ్వర్యంలో కార్యక్రమాలు ఘనంగా చేయడం జరిగింది మరి అన్న ఎన్టీఆర్ గారు ఆనాడు పేద ప్రజల కన్నీళ్లు చూసి తెలించి పార్టీని పెట్టి కొన్ని నెల కాలంలోనే అతడికన్నేళ్లతో రాజ్యాధికారాన్ని కవర్ చేసి కైజంట్ చేసుకొని గిన్నీ రికార్డు భేటీ చేసిన నందమూరి తారకా రామారావు గారు మరి అలాగనే బీసీలకు ఆనాడు ఇలా ఉండే బీసీలని ఏబీసీడీ వర్గీకరణ చేసి బీసీలకు ఆరాధ్య అయినాడు మరి ఈనాడు తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు సంబంధించిన పార్టీగా వెలుగొందుతుంది కాబట్టి బీసీ సమాజం ఎస్టీ సమాజం ఎస్టీ సమాజం మైనారిటీలు భార్యవేష అందరూ కలిసి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం రావడానికి ప్రజలందరూ కృషి చేయాలి ఈనాడు ఈ తెలంగాణ ప్రాంతం ఇంత అభివృద్ధి చెందిందంటే ఆనాడు వేసిన మొక్కే చంద్రబాబు నాయుడు గారు ఐటీ పరిశ్రమ కానీ మరి జిల్లాకు ఇంజనీరింగ్ కాలేజీ కానీ మరి జిల్లాకు మెడికల్ కాలేజీ కానీ ఇతర సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి మరి గణకీర్తికి ఎక్కిన మరి నందమూరి తారకరావు గారు రామారావు గారి మరి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలంగాణ అత్యధికంగా అభివృద్ధి చెంది ఈనాడు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లోనే మరి నేటిగా ఉన్నది కాబట్టి రాబోయే కాలంలో కాలంలో ప్రజలు స్పందించి తెలుగుదేశాన్ని అధికారంలో తీసుకురావాలి అని కోరుతున్నాం తీర్థశేషలు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ స్వర్జంతి సందర్భంగా జైశాల పట్టణంలో దగ్గర మరి జైత్యాల తెలుగుదేశం పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఈనాడు వర్ధంతి కార్యక్రమం చేయడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరానికి ముందు ఏదైతే మన ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మరి ఆనాడు ప్రజలు ఎదుర్కొనే కష్ట నష్టాలను చూసి ఆనాడు ఎన్టీ రామారావు గారు సినీ రంగంలో అనేక మరి లక్షల కోట్లు వందల కోట్లు సంపాదించే వ్యక్తి ఆనాడు మరి ప్రజల యొక్క బాధను చూసి చలించి మరి ఆనాడు సినీ రంగాన్ని విడినాడి మరి ప్రజలకు సేవ చేయాలి అనే కథనతో మరి ప్రజల్లోకి మరి రావడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టి ఎనభై మూడు సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో మరి ప్రజల మద్దతు మరి ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది ప్రజలు ఏవైతే మరి ఆశించారో వారి ఆశయాలకు అనుగుణంగా ఆనాడు ఎన్టీ రామారావు గారు మరి గూడు గూడు రెడ్ గుడ్డ అనే నినాదంతో నాడు మరి వచ్చి ఆనాడు ప్రజలకు మరి అన్నం దొరకని పరిస్థితుల్లో మరి ఆనాడు ఎండు రూపాయల కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టి ఆనాడు ప్రజలను పేద ప్రజలను ఆదుకున్న వ్యక్తి మరి ఎన్టీ రామారావు గారు అదేవిధంగా ఆస్తిలో ఆడవాళ్ళకు కూడా మరి హక్కు అనే నియమం కూడా మరి ఆనాడు ఆస్తి హక్కు ఆనాడు తేవడం జరిగింది అలాగే స్థానిక ఎన్నికల్లో ఆడవారికి కూడా మహిళా రిజర్వేషన్ పెట్టి ఆనాడు మరి స్థానిక ఎన్నికల్లో ఆడవారికి రిజర్వేషన్లు నిర్ణయించడం అదేవిధంగా ఆనాడు తాలూకా వ్యవస్థ ఉండే తాలూకా వ్యవస్థ ఉంటే మరి ప్రజలు చాలా ఒక ముప్పై నలభై కిలోమీటర్ దూరం పోయి ఆనాడు సర్టిఫికెట్ తీసుకోవడానికి ఇబ్బంది అయింది మళ్ళీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో మాండలిక వ్యవస్థను తీసుకువచ్చి మండలాలు ఏర్పాటు చేసి ప్రజల దగ్గరకు పరిపాలన అనే విధానంతో ఆనాడు ప్రజల ఒక పరిపాలన తీసుకోవడం జరిగింది అదే విధంగా ఆనాడు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో అంతకుముందు మరి ప్రజలు ఏదైనా ఊరికి ప్రయాణం చేయాలంటే వివిధ ప్రాంతాలకు ఆనాడు బస్ స్టాండ్లు లేకుంటే మరి ఎన్టీ రామారావు గారి వెంటనే కనుగొని దాన్ని ఆనాడు మరి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బస్ స్టాండ్లు నెలకొల్పి ప్రయాణ పేరు పెట్టి ఆనాడు మరి అది కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా ఆనాడు బస్ స్టాండ్లు నెలకొల్పడం జరిగింది ఇవన్నీ కూడా ప్రజలకు మంచి వ్యక్తి ఎన్టీ రామారావు గారు ప్రజల్లో నిలిచి ద్వారా అసలు దేవుడు ఇలా ఉంటాడా అని తన నటన ప్రదర్శనతో చూపించినటువంటి టీటీలకు రాజకీయంగా భిక్ష పెట్టినటువంటి మధ్య ఎన్టీ రామారావు గారికి కేంద్ర ప్రభుత్వం తక్షణమే భారత రత్న ఇవ్వాలని నారా చంద్రబాబు నాయకత్వంలో బీసీలకు ఇంకింత న్యాయం జరుగుతుందని తెలంగాణలో కూడా టీడీపీ బాగా వేయాలని సందర్భంగా కోరుకుంటూ నారా చంద్రబాబు నాయకత్వం వదిలినాలి నారా లోకేష్ గారి నాయకత్వం వదిలిని మేము కోరుకుంటున్నాం ورتل لالي ورتل لالي دیو دیو ورتل لالي این پی او ورتا ہے این پی او ہمارے ہے ورتل لالي اندر اباور دیو دیو ورتل لالي دیو دیو ورتل لالي